ओपन।
Bisa lain lagi sih mana nih?
आप कर आस पास bisa lain kan le चलना नहीं। హాయ్ అన్న అందరికీ, Basha bull racing YouTube ఛానల్కి అందరికీ స్వాగతం అన్న. ఈరోజు కాలువ బుగ్గ జరగబోయే న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన జత అన్న. ఈ జత వచ్చేసి RK బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రావడం జరిగిందన్న ఇక్కడికి న్యూ కేటగిరి విభాగానికి వచ్చేసి. ఇంకా చూద్దామన్న, జతల దగ్గర వెళ్దాము.
రాత్రి రాత్రి కావాలి.
రా తీస్తారన్న, యాంకర్ గారు వస్తాయి. అరుణాచలం కంబైన్ లేదే అనుకుంటున్నా, ఈ జతనే అనుకుంటా.
హాయ్ అందరికీ, కలాం బుల్ రేసింగ్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం అన్న. ఈరోజు జరగబోయే కాలువ బుగ్గ న్యూ కేటగిరి విభాగానికి వచ్చిన జత అన్న.
గుడ్ మార్నింగ్ అన్న. మంగు రమాదేవి గారు రాలేదన్న ఇక్కడికి, తెలీదన్న. నేను వచ్చింది ఇప్పుడే, చూడాలి ఎవరెవరు వచ్చారు అనేది. ఇప్పుడే కదన్న వచ్చింది ఇక్కడికి, ఒక 10 నిమిషాలన్నా వెళ్దాం. లైవ్ ఎవరు ఇస్తారు? లైవ్ ఎవరు లేరన్న ప్రజెంట్ వచ్చేసి.
తెలియదన్న RK బుల్స్ సీనియర్స్ ఎక్కడికి రావు. ఈరోజు లైవ్ అన్న.
బాబు నీ మీద చేస్తున్నాడు, అందుకని కేకేసేది.
బాబు కోసం తెచ్చింది, ఆఖరికి బాబు ఏంటంటాడుగా.
తిన్నా అంటది. నీ మీద చేస్తున్నాడు అటు దిగాడు దెంగుతున్నాడు. ఇంకోటి ఏడుంది అన్న, ఐదు పెడతాను.
నేను కంబైండ్ లేదు కదా అరుణాచలం.
ఉన్నాయి, నాకు ఉంది రాయవరం.
రాయవరం అన్న. అరుణాచలం కంబైండ్ వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారికి ఇస్తాడన్న, ఇప్పుడే కనుక్కున్నాను. అరుణాచలం కంబైండ్ వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారికి ఇస్తాడన్న, ఇప్పుడే కనుక్కున్నాను. ఎస్బీఆర్ బుల్స్ కానీ వచ్చాయన్న ఇక్కడికి. అరుణాచలం రాయవరం రామచంద్రారెడ్డి గారికి ఇస్తాడన్న కంబైండ్ వచ్చేసి, ఇప్పుడే కనుక్కున్నాను అన్నగారితో. కంబైండ్ కదే
కైగా కిషే
ఇదే ఇదే రాయవరం రామచంద్రారెడ్డి అన్న అని బాధ్యత
రాయవరం రామచంద్ర.
కంబైండ్ కదా. లైవ్ ఉంది అన్న ఈరోజు మన ఛానల్ నుంచి, గమనించుకోవాలి ఒకసారి అందరూ. రెండు జతలు అన్న ఈరోజు ఆర్ కేబుల్స్ వచ్చేసి మొత్తం 10 జతల పైన అవ్వచ్చు అన్న.
కేటగిరీ విభాగానికి వచ్చిన జత వాటి కంబైన్డ్ పార్టీ వచ్చిందన్న.
వస్తా వస్తా అన్న, కల్లూరికి వస్తా అన్న శ్రీకాంత్ అన్న, ఖచ్చితంగా వస్తాయి కల్లూరికి.
రామచంద్రారెడ్డి గారన్న అరుణాచలం అయితే.
డేట్ ఎప్పుడన్నా కల్లూరు వచ్చేసి ఒకసారి చెప్పన్నా, అడుగుతున్నారు. ఇద్దరు ఫుల్.
రాయవరం రామచంద్రారెడ్డిని.
రాయవరం రామచంద్రారెడ్డి గారు.
రాయవరం రామచంద్రారెడ్డి గారి
ప్రైజ్ వచ్చేసి 1.5 లక్షలు అన్న ఈరోజు న్యూ కేటగిరి విభాగానికి వచ్చేసి 21, 22 అన్న.
अरे वो कहाँ है, वो जो उसमें है।
న్యూ కేటగిరి విభాగంలో మంచి హెవీ కాంపిటీషన్ అయితే అన్న. జత వచ్చేసి రెండు జతలు అన్న ఈరోజు ఆర్కే బుల్ వచ్చేసి ఒకటి కాదు, ఒకటి కంబైండ్, ఒకటి ఇదన్న సింహాచలం భద్రాచలం.
డిస్టిక్ వచ్చేసి ఇది నంద్యాలకు వస్తుందా, మళ్ళీ కర్నూలుకు వస్తుందా అన్న? అరుణాచలం కమాండ్ వచ్చేసి రాయవరం రామచంద్రారెడ్డి గారు అన్న. డ్రా లిస్టు తీస్తారన్న. ఏ టైంకో అన్న డ్రా లిస్టు మనకు తెలీదు.
ఏమండి జయరాజు గారు, ఏమండి మేనేజర్ గారు, RK బుల్స్ మేనేజర్ గారు.
నీ నెంబర్ చెప్పు గురు. 2 పని పడుతుంటారులే, లైవ్లోనే చెప్తావా? వాళ్ళు వేసుకుంటారు. కేసీఆర్ బుల్స్ రాలేదన్న ఇక్కడికి. పోనాయిరా, మా రాయవరం బుల్స్ చూపిస్తా అన్న. ఏమా టిఫిన్ ఇదా? కానీ కానీనా ఇవే అన్న మూడు జతలు. అరుణాచలం కాదు పొత్తు, అరుణాచలం
ఇది
లాస్ట్దే
మున్నా మున్నా.
ఈ జతనే అన్న అరుణాచలంకి కంబైండ్ వచ్చేసి.
మొన్న ఫుల్ ఫాలోయింగ్ జరుగుతుంది.
ఏం పేరునా?
మొన్న
మున్నా అంటన్నా ఈ గిత్త పేరు వచ్చేసి.
ఆర్కే అందుకే దీనికోసం వస్తున్నాయి ఇప్పుడు అందరం.
పిఎస్కే వాళ్ళు రాలేదన్న ఇక్కడికి. మంచి హెవీ కాంపిటీషన్ చేతన్న రాయవరం రామచంద్రారెడ్డి గారు. మొత్తం రెండు జతలు అనుకోవచ్చు అన్న అన్నగారివి ఈరోజు మొత్తం.
రైట్ వాళ్ళు రైట్కి సింహాచలం లెఫ్ట్ పెట్టుకున్నారు. ఇది గిరి దాన్ని రైట్ పెట్టుకున్నారు. మాది మన పక్కన.
అయిపోయింది. అందుకే నేను లెక్క పట్టుకోవాలంటే ఎప్పుడో కొనుక్కోండి చెప్పాను. వాడే 15 లక్షలు.
అన్న ముంగు రవాదేవి గారు రాలేదన్న, చూస్తా అన్న నేను, ఇంకా ఇప్పుడే కదా వచ్చింది, అంటే వెళ్ళి చూస్తా ఎవరెవరు వచ్చారు ఏంది మొత్తం. లైవ్ మన ఛానలే అన్న, నాది తమ్ముని ఛానల్ ఉంటుంది కలాం బుల్ రేసింగ్. ఏ దాంట్లో బాగా వస్తే అలా దాంట్లో చూడండి అన్న. డాక్టర్ గురునాథ్ గారు చూడాలన్నా, వెళ్ళి చూపిస్తా ఇప్పుడు బుల్స్ వచ్చినట్టు అన్నీ, ఎవరెవరు వచ్చారు ఏంది మొత్తం. కోర్టు ఇదే అన్న, కోర్టు ఇదే. ఏ విధంగా ఉంటుందో ఈరోజు. మేల్చర్ లైవ్ ఉంది ఉన్నారన్న, ముగ్గురు నలుగురు ఉన్నారు. బుల్స్ రైడర్ శ్రీకాంత్ హాయ్ తమ్ముడు. బీవీకేఆర్ గారు వచ్చారన్న, భూమా విజ్ఞాన్ రెడ్డి గారు, భూమా గోవర్ధన్ రెడ్డి గారు అన్న. ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 1.5 లక్షలు అన్న ఈరోజు. పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు జత రాలేదన్న, అన్నగారి జత ఈరోజు. మామిళ్ళ సుబ్బారెడ్డి గారు వారుగా రావడం జరిగింది అన్న ఇక్కడికి న్యూ కేటగిరి విభాగానికి వచ్చేసి.
అది లైవ్.
Basha bull racing Mamina Subbareddy గారి జత అన్న. ఈ జత వచ్చేసి మంచి హెవీ కాంపిటీషన్ జత అన్న. న్యూ కేటగిరి విభాగంలో జత వచ్చేసి RK బుల్స్ వచ్చాయన్న. మొత్తం రెండు జతలు ఉన్నాయి ఈరోజు ఆర్కే విభాగం. ఒకటి కంబైండ్, ఒకటి సొంత జత అన్న ఆర్కే వాళ్ళది వచ్చేసి. ఏం పేరు నా ఓనర్ పేరు?
గార్లపాడు రామాయణ, గార్లపాడు.
గార్లపాడు రామాంజనేయులు గారా? గార్లపాడు రామాంజనేయులు గారు అన్న.
గద్వాల జిల్లా.
గద్వాల జిల్లా.
మల్దకల్ మండలం.
ఏదేది?
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా.
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల జిల్లా అన్న.
చెట్ల
జూనియర్ అఖండలా ఉందన్న ఇది. మొత్తం 10 జతల పైనే అనుకుంటానా. గోన నరసింహారెడ్డి గారు అన్న, కోటకందకూరు గ్రామం. జతగా రావడం జరిగింది ఇక్కడికి. ఓకే అన్న, లైవ్ ఇచ్చిన దగ్గర thanks అన్న.